Hi guys, welcome to our channel Tribal Village Traveler. Guys, ఈరోజు మరొక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో అయితే వచ్చేసాను. ఆల్రెడీ తమిళ అయితే చూసి వచ్చుంటారు. చూస్తున్నారు కదా, నా వెనకాలైతే అమ్మ గోంగూర ఆకులను అయితే చిక్కుతుంది. మా అమ్మ చిక్కుతున్న గోంగూర చెట్టును అయితే ఒకసారి చూపిస్తాను. గోంగూర చెట్టు అయితే ఇలా అయితే ఉంటుంది. చూస్తున్నారు కదా, ఆకులు అయితే చాలా ఉన్నాయి. ఈ చెట్టుతోటి అయితే చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయి. మా అమ్మ అయితే ముందుగానే వచ్చేసి బేసిన్ నిండా అయితే చిక్కేసింది. చూడండి ఎన్నో ఆకులు చిక్కిందో. గైస్, ఈ ఆకుల్ని మీరు ఎన్ని విధాలుగా ఉపయోగిస్తారో కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. అమ్మకి నేను కూడా సహాయం చేస్తాననేసి గోంగూర ఆకులు చిక్కడానికి అయితే నేను కూడా కలుస్తున్నాను. మా గిరిజన గ్రామాల్లో రెండు విధాలుగా ఈ గోంగూర ఆకులను అయితే వంట చేసుకుని తింటారు. ఒకటి గోంగూర కిచిడి చేసుకుని తింటారు, లేదా గోంగూర గంజి చేసుకుని తింటారు. గోంగూర మొక్క యొక్క తొక్కనేమో మేము ఆ మొక్క ఎండిన తర్వాత ఆ మొక్కను ఉడదీసి మంచాలు పట్టీలుగా లేదా తాడులుగా అయితే యూజ్ చేసుకుంటాము. గైస్, గోంగూర ఆకులు మొత్తం చిక్కడం అయితే అయిపోయింది. ఇప్పుడైతే వీటిని ఇంటికి తీసుకెళ్లి ఎలా వంటకి ప్రిపేర్ చేస్తారో మొత్తం అయితే చూపిస్తాను. ఫస్ట్ అయితే ఒక కుండ దగ్గర నీరునైతే ఇలా ఎసిరెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ నీరైతే చాలా ఉడికిపోతున్నాయి. ఇలా మరుగుతున్న నీరు దగ్గర అయితే మనమైతే మనకు తగినంత రైస్ అయితే వేసుకోవాలి. మేమైతే ఆ రైస్ ని బాగా కడిగి ఈ మరుగుతున్న నీరు దగ్గర అయితే వేసుకుంటున్నాము. వేసుకున్న రైస్ అయితే మనం గరిటెతోటైతే అడుగంటకుండా తిప్పుకోవాలి, లేకపోతే రైస్ అయితే లోపల అడుగంటుకుంటాయి. ఇక్కడైతే చూడండి, మా అమ్మ గోంగూర ఆకులని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుంటుంది. ఇలా కట్ చేసుకునే ముందు బాగా కడిగి కట్ చేసుకోవాలి, లేకపోతే చిన్న చిన్న పురుగులు అయితే ఉండిపోతాయి. చూస్తున్నారు కదా, మా అమ్మ కోసే పద్ధతే చాలా వేరుగా కోస్తుంది. కత్తినైతే వెనకాల పట్టుకొని కోస్తుంది చూడండి, ముందులో పెట్టుకొని అయితే కొయ్యట్లేదు. ఎందుకమ్మా ఇలా కోస్తున్నావు అనేసి అయితే అడిగాను. ఇలా కోస్తేనే ఆకులు సింపుల్ గా తెగుతాయి, లేకపోతే మా చేతులైతే కోసేసుకుంటాము అని చెప్పింది. అలా కొంతసేపు పోయాక చూడండి, పెద్ద ఆకులుగా ఉన్న ఆకులైతే ఇప్పుడు చిన్న చిన్న ఆకులుగా అయితే అయిపోయాయి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కోయడం అయిపోయిన తర్వాత ఈ గోంగూర ఆకులను ఒక కుండ దగ్గర తీసుకొని బాగా కడిగి ఆ ఉడుకుతున్న రైస్ లోనైతే వేసుకోవాలి.
రైస్ వేసుకున్నాం కదా, ఆ రైస్ని అయితే అడుగంటకుండా తిప్పుకొని మనము ఈ రైస్ ఉడికాయో లేదో అనేసి ఒకసారి ముట్టి చూసుకోవాలి. ఆ రైస్ కొంచెం ఉడికిన తర్వాత అయితే ఆ ఆకులను అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే రైస్ ఉడకలేదు కాబట్టి మేమైతే ఇంకా వేయలేదు. రైస్ కొంచెం ఉడికేంత వరకు ఆగి ఇప్పుడైతే గోంగూర ఆకులనైతే మేము వేసుకుంటున్నాము. ఇక్కడ చూస్తున్నారు కదా, కుండలో కూడా సగం నీరు ఉన్నాయి. మొత్తం మూడు సార్లు అయితే కడుగుతున్నాము మేము ఆ ఆకులనైతే. మీరు కూడా ఎన్నిసార్లు కడుక్కున్నా పర్వాలేదు, ఎందుకంటే ఆకులు క్లీన్గా వెళ్ళడమే మంచిది. కొంచెం ఇసుక కూడా ఉండిపోద్ది కాబట్టి మేమైతే మూడు సార్లు కడుక్కుంటున్నాము. ఇలా రైస్లో వేసేటప్పుడు కూడా మరోసారి కడిగి వేసుకుంటాము. రైస్ అయితే మేము ఎక్కువైతే వేసేసాము, అందుకనే కుండ నింపుగా అయితే వచ్చేసాయి ఆకులు వేసేసరికి. వేసుకున్న గోంగూర ఆకుల్ని ఆ రైస్తో పాటు బాగా కలిసేలాగైతే కలుపుకోవాలి, లేకపోతే బాగా కలవదనమాట. బాగా మిక్సింగ్ చేసి కలుపుకోవాలి. ఇక్కడైతే చూస్తున్నారు కదా, మేము ఎలా కలుపుకుంటున్నామో ఆ విధంగా అయితే మీరు కలుపుకోండి. ఈ గోంగూర ఆకుల్ని రైస్ వేసుకుంటాం కదా, ఆ రైస్కి తగ్గట్టు అయితే వేసుకోవాలి, లేకపోతే పులుపు అయితే ఎక్కువ అయిపోద్ది అనమాట. చూస్తున్నారు కదా, కాసేపు అయిపోయిన తర్వాత గోంగూర కిచిడి అయితే రెడీ అయిపోయింది. గాయస్, ఈ గోంగూర కిచిడి దగ్గర అయితే ఓన్లీ ఉప్పు మాత్రమే వేసుకుంటాము, ఇంకా ఏవి వేయమన్నమాట, కారము పసుపు లాంటివి. కానీ చూస్తున్నారు కదా, కొంతసేపు అయిపోయాకైతే గోంగూర కిచిడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే నేను ఉడికిందో లేదో అనేసి చూస్తున్నాను. రైస్ అయితే బాగా ఉడికిపోయింది, కూర కూడా మొత్తం కలిసిపోయింది అనమాట. ఇప్పుడైతే ఈ రైస్ని అయితే దించేసుకుని తినేయడమే. గైస్, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేసి పక్కనున్న సబ్స్క్రైబ్ బటన్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో పెట్టుకొని నన్ను సపోర్ట్ చేయండి గైస్. మరొక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో కలుస్తా. Bye guys, please subscribe. Thanks for watching.